మేచూర్ జిల్లా గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మకాజ్ పిరి ఎంపీ గీటెల రాజ్వీధర్ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డి పాల్గొని మొక్కలు నాటారు ఈ సందర్భంగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే ఎక్కడా లేని పచ్చదనం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలిపారు మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసి హరితహారం పేరు మీద మొక్కలు నాటారన్నారు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి తాగునీరు సాగునీరు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి ద చెప్పే కనపల్ ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నారు ఒకేసారి యాభై రెండు డిగ్రీలు ఏదైతే ఉండాలి మనిషి భరించలేని స్థాయికి ఇవాళ వాతావరణం మార్పు జరుగుతున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు ఆందోళనపడుతున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు మీ అమ్మ పేరుట మీకు గొప్పగా ఎవరికి తేలిసిన వాళ్ళ మీద ఒక మొక్కలు నాటడం జరుగుతుంది తెలంగాణలో అనాదిగా నాటుతున్నంత మొక్కలు నాటుతున్నంత గొప్పగా కాపాడడంలో కానీ వాటికి అన్ని రకాల సోకలు కల్పించడంలో అందుకే పెట్టే మొక్కలకి పెరుగుతున్న మొక్కలకి పెట్టడం కూడా పెరిగింది కాదు ఇవాళ అధికారంలో నీళ్ళ పాల్గొనం మొక్కలు పెట్టడం కాదు పెంచడానికి ఏ సౌకర్యాలు నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి లేకపోతే కన్న తల్లిదండ్రులు పెట్టి కన్న బియ్యం తీసుకొని వచ్చి చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటా బాలాజీ నగరం దుర్గంధపు వాసంలో మురికి కూపంలో బేటువంటి పేదలు ఇవాళ కుక్కల దాడులతో పిల్లలు చది చనిపోతున్న మీరు సభ్య సమాజమే ఆశ్రయించుకుంటుంది ఇవాళ యావత్ ఒక కన్నీళ్ళు పెట్టుకుంటారు అక్కడ పోయి చూస్తే పాలక మండలి ఉన్నప్పటికీ ప్రభుత్వాధికారులు ఉన్నప్పటికీ కూడా అక్కడ బెల్ట్ ఛాపులతో మొత్తం ఒక అడ్డగా మారిపోయింది తాగుపోతులకు అడ్డగా మారిపోయింది గంజాయి ఎరాయిన్ కుకాయిన్తో అక్కడ సోయి ఉంటుంది యువత అంతా కూడా ఏం చేస్తున్నా సో ఉంటుంది అక్కడ మహిళలకు రక్షణ లేకుండా కరెంటు లేదు వీధి దీపాలు లేవు కెమెరాలు లేవు రోడ్డు సక్కగా లేవు రక్షణ లేదు పిల్లలకి పోలీసు లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో ఒక ఆందోళనకరమైనటువంటి బతుకు ఇవాళ బాలాజీ నగర్లో కొనసాగుతుంది వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఉదయ విధానంగా ఇక్కడనే ఇరవై ఒక్క శతాబ్దంలోనే ఉన్నామా ఇలా హైటెక్ నగరంలోనే ఉన్నామా అంటే అనుమానం కలుగుతామని ఇప్పుడే మేము చెప్పచ్చు ప్రభుత్వం కనుక స్పందించి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే తప్పకుండా మేమే రంగంలో దిగి ప్రజలను ఎట్లా కాపాడుకోవానో ఇలా ఎట్లా పనిచేయించానో తప్పకుండా చేస్తామని చెప్పి చెప్పి రావడం జరిగింది కానీ మరొకసారి ఇలా ఒక బాలాజీ నగర్ మాత్రమే కాదు ఈ మధ్యకాలంలో అనేక దిక్కుల చిన్న పిల్లల మీద ఈ కుక్కలు దాడి చేసి వాళ్ళు అని పీక తీరు చూస్తుంటే అసలు అసహమేస్తూ ఉంది బాధ అనిపిస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా ఆ అధికారిని సస్పెండ్ చేసినా ఈ అధికారిని సస్పెండ్ చేయడం కాకుండా అసలు దీనికి కారణం ఎక్కడ ఉంది ఇది ఎట్లా ఇరాడికడి చేయగలుగుతామనేటువంటి సోయుతో కన్సెప్ట్తో పనిచేయాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం పేదలంటే పేదల బతుకులు అంటే ఇక్కడ ఎవరికి పట్టింపు లేని పద్ధతితో ఉన్నారు ఎవరి రాజకీయాలు వాళ్ళు ఎవరి సంపాదన వాళ్ళు ఎవరి అధికారాన్ని వాళ్ళు కాపాడుతున్నది సామాన్య ప్రజల జీవితాల మీద మాత్రం దృష్టి పెట్టలేని తరం ఇవాళ బాలాజీ నగర్ స్పష్టంగా కనబడతా ఉంది బాలాజీ నగర్ ముల్కారి పార్లమెంట్ పదవిలో వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రజలకు మెరుగైన అందించడంలో కాపాడుకోవడంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళు తోడుగా ఉంటుందని చెప్తే ఈ ఆరు పేజీల అనేక రకాల కలోభ ప్రతిబంధకాలు పెట్టి అందరినీ ఎగురుగొట్టి ముప్పై నాలుగు వేల కోట్లలో ఒక ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు వచ్చింది దాని ఒక పండుగ లాగా పండుగలాగా చారిత్రాత్మక దినంగా లాగా అన్ని ప్రయత్నం చేస్తున్నారు ఈ చారిత్రక దినంగానే ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేత గురైన రైతులు ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఇవాళ పేచాలకపోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున మా ఎంపీ గారు మన ఎస్పీ గారు ఈటల రాజేంద్ర అన్న గారు అదే మాదిరిగా మా చైర్మన్ గారు మా వైస్ చైర్మన్ గారు మా కౌన్సిలర్స్ అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఇది ఎస్సీ కార్పొరేషన్ పెద్ద ఎత్తున తొమ్మిది ఎకరాల్లో ఈరోజు చెట్లు నాడుతున్నాం ఏది ఏమైనా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం ఎక్కడ దాకా అయితే పచ్చదనం ఉందో అది తెలంగాణ రాష్ట్రం ఎక్కడైతే చెప్తుంటో అది తెలంగాణ రాష్ట్రం మన బార్డర్ దాటంగానే ఈ పచ్చదనం ఈ అధికారం మన సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు తెలంగాణ అంతా కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంలో ఒక నర్సరీ విధంగా అభివృద్ధి ఎక్కడ చూడ ఈ ఊర్లో ఐదు ఎకరాలు పెట్టి మంచి రిజర్వాయర్ లక్షల కోట్లు తాగునీరు కోసం ఏ ఊరికో ఏ మున్సిపాలిటీ చూసినా రిజర్వాయర్ ఎక్కడ చూసినా మినరల్ వాటర్ ఫిల్టర్ వాటర్ ప్రతి ఇంటికి ఇట్లా నల్ల ఇట్లే గల గలగల గల కలకల నలభై ఆరు వేల చెరువులు ఎప్పుడు చూసినా మే నెలలు చూసినా ఎప్పుడు కలకల కలకల ఆడుతుంటే ఎక్కడ చూసినా మనం చేపలు ఆంధ్రలో ఆంధ్రాలో చూస్తుంటే వస్తుండే గోవాకెళ్ళి వస్తుండే అడికెళ్ళి వస్తుండే కానీ ఇప్పుడు ఉన్నది దాకా తొమ్మిది అన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం చూడాలి పది కిలోల చేపలు పదిహేను కిలోల చేపలు బెస్తోళ్ళు ముదిరాజులు ధనవంతులు అయిపోయి రోజు పదివేలు చంపాయి చూస్తే డబ్బు కనిపిస్తలేవు ఆ జరాల నీళ్ళు కనిపిస్తలేవు ఆ చేపలు కనిపిస్తలేవు చుక్కలు చూస్తే మనం ఎట్లయినా ఆ వర్షాలు కూడా దూరం అయిపోతూ ఉన్నాయి దూరం అయిపోతూ ఉన్నాయి నెల నెలాక నెల నలభై యాభై రోజులు అయింది ఇప్పుడు కాలం పోయి కూడా పాపం రైతులు కూడా అంత ఇబ్బంది పడతాయి కాబట్టి మనం ఇంకా చెట్లు నాటాలి అధికారం పెద్ద ఎత్తున చేసుకోవాలి ఈయన నడుమ కుక్కల పెడితే ఎక్కువైపోయింది ఇప్పుడు జవాన్ నగర్ పోతున్నా ఈడ కూడా చెప్పినా ఈ మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో కుక్కల కోసం సపరేట్గా ట్రీట్మెంట్ చేయాలి ఏమైనా ఫుడ్ కోర్టు కానీ మన దాబాలు కానీ హోటల్ కానీ చికెన్ దుకాణాలు కానీ మటన్ దుకాన్లు కానీ అన్నీ ఇన్స్పెక్షన్ చేసి పర్ఫెక్ట్గా చేయాలి అవన్నీ కూడా అన్ని కూడా తీర్మానం చేస్తున్నాం ప్రతి మున్సిపాలిటీలో ప్రతి కౌన్సిలర్ కూడా ఒక సైనికుల లెక్క వాళ్ళ వాళ్ళ బస్తీలో ఎన్ని కుక్కలు ఉన్నాయి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కూడా బిడతోటి వాళ్ళందరూ కూడా సైనికుల లెక్క పనిచేయాలని కూడా అందరికీ చెప్పినాం ప్రతి జాగాలో కూడా అందరూ కూడా సేఫ్ సైడ్ ప్రజల ప్రజల భద్రతని మన భద్రత కాబట్టి మనం అందరం కూడా డ్యూటీ చేయవలసిన పాత్ర ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ చైర్మన్ కానీ ఎవరు రాజకీయం వచ్చినప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు తర్వాత చూసుకుందాం కానీ మొదలైతే ప్రజలకు సేవ చేయమని కూడా అందరికీ చెప్తున్నాం అందరం కలిసి పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తామని కూడా మనం చేస్తాం